హాయ్ అండి, welcome to my channel Homely Heaven. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే please like, share and subscribe. నేను ఈరోజు ఒక మంచి డిష్ చూపిస్తున్నానండి, బంగాళదుంప చుక్కకూర. మనము అందరము బంగాళదుంప మెంతి కూర చేసుకుంటాం, కానీ బంగాళదుంప చుక్కకూర నేను ట్రై చేశానండి, చాలా బాగుంది. ఇది మీకు కూడా షేర్ చేద్దామని చూపిస్తున్నాను. ఇది చాలా మంచి డిష్ అండి, మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ అక్కడ చూపించాను. మనము ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయి, టమాటాలు మాత్రం కొద్దిగా నూనెలో వేపి గ్రైండ్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి దాంట్లోకి చెక్క లవంగాలు వేసి మనము గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా వేసి బాగా నూనెలో మగ్గనివ్వాలి. నూనెలో మగ్గనిచ్చేసి దాంట్లోకి పసుపు, ఉప్పు, కారము అన్నీ వేసి బాగా నూనె పైకి తేలనిచ్చేలాగా బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత బంగాళదుంపలు కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి కూర మొత్తం ఉడికేంత వరకు అది చిదురవ్వకుండా కొద్దిగా బాగా ఉండాలి కదా. బంగాళదుంపలు పేస్ట్ లాగా అయిపోతే టేస్ట్ మారిపోతుంది. అందుకోసమని బంగాళదుంపలు కూడా వేసి కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న చుక్క కూర కూడా వేసేయాలండి. వేసేసి అది మొత్తం కూర అంతా కలపాలి. నెమ్మదిగా ఆ బంగాళదుంపలు చెదరకుండా నిదానంగా మొత్తం కూర అంతా బాగా మనకి మగ్గిపోవాలండి. అదంతా మగ్గిపోయిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి దాన్ని కూడా బాగా మగ్గనివ్వాలి. మగ్గితే మనకి ఆ చుక్క కూర అంతా దాంట్లోకి కూరలో కలిసిపోతుంది. అలాగా కొద్దిసేపు మూత పెట్టేసి అలాగే వదిలేయాలి సిమ్లో పెట్టి. తర్వాత ఆ కూర అంతా కలిసిపోతుందండి. నూనె బాగా పైకి తేలేంతవరకు ఇలాగా మూత పెట్టేసి మగ్గనిచ్చేయాలి. బాగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనము మూత తీసి దాంట్లోకి సన్నగా కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలండి. సన్నగా కొత్తిమీర కట్ చేసి వేసేసుకొనేసి ఈ స్టేజ్లో మనము ఉప్పు, కారము అన్నీ మనము టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని ఈ స్టేజ్లో అన్నీ వేసేసుకొని కొత్తిమీర కూడా కట్ చేసేసుకొనేసి కొద్దిగా మసాలా కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కూడా వేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంప ఉడకాలి కదండి మనకి, అందుకోసమని వాటర్ వేసేసి ఇలాగా కొద్దిసేపు ఉడికిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి.
ಐದು ನಿಮಿಷ ಹಂಗೆ ಇದ್ರ ಕುದ್ದ ಮೇಲೆ ಒರೆಸಿಬಿಡೋದು.
ఎందుకంటే మనకి బంగాళదుంపలు ఉడకాలి కదా, అందుకోసమని ఇలాగ మూత పెట్టేసి కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేయాలి.
ಇನ್ನಷ್ಟು ಮ್ಯಾಕ ಬಂದಾಗ ಆಫ್ ಮಾಡೋದು. ಅವಾಗ ಪಲ್ಯ ಸುತ್ತೈತಿ ಊಟ
ఇట్లాగా బంగాళదుంప కొద్దిగా బాగా ఉడికిపోయిన తర్వాత ఇంకొద్దిగా నీళ్ళగా ఉంది కదా కూర, అందుకోసమని ఇంకొద్దిగా సేపు అయితే మూత పెట్టి మగ్గనిచ్చేసాను.
ಹಾಂ.
తర్వాత మనం తీసి డిష్ అవుట్ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.